కోర్టు వివాదాల వల్ల కానీ ఇతర కారణాల వల్ల కానీ భూమి యజమానులకు, రైతులకు నష్టపరిహారం చెల్లించడంలో అసాధారణ జాప్యం జరిగినప్పుడు ప్రభుత్వం భూమి సేకరించినప్పుడు నిర్ణయించిన నష్టపరిహారం కాకుండా తాజా మార్కెట్ ధరల ప్రకారం నష్టపరిహారం చెల్లించాలని సుప్రీంకోర్టు తాజాగా సంచలన తీర్పు ఇచ్చింది. ఇందుకోసం రాజ్యాంగంలోని ఆర్టికల్ 142 కింద సుప్రీంకోర్టుకు ఉన్న అసాధారణ అధికారాలను ఉపయోగించుకుంది. ఈ తీర్పు వల్ల దేశవ్యాప్తంగా రైతులకు, భూ యజమానులకు తగినంత పరిహారం లభిస్తుంది. ఎక్స్క్యూజ్ మీ, రిపీట్, మళ్ళీ టోటల్ రిపీట్. కోర్టు వివాదాల వల్ల, ఇతర కారణాల వల్ల కానీ భూ యజమానులకు, రైతులకు నష్టపరిహారం చెల్లించడంలో అసాధారణ జాప్యం జరిగినప్పుడు ప్రభుత్వం భూమి సేకరించినప్పుడు నిర్ణయించిన నష్టపరిహారం కాకుండా తాజా మార్కెట్ ధరలు ఆధారంగా నష్టపరిహారం చెల్లించాలని సుప్రీంకోర్టు తాజాగా సంచలన తీర్పు ఇచ్చింది. ఇందుకోసం రాజ్యాంగంలోని ఆర్టికల్ 142 కింద సుప్రీంకోర్టుకు ఉన్న అసాధారణ అధికారాలను ఉపయోగించుకుంది. ఈ తీర్పు వల్ల దేశవ్యాప్తంగా రైతులకు, భూ యజమానులకు తగినంత పరిహారం లభిస్తుందని ఆశిస్తున్నారు. Bengaluru Mysuru infrastructure corridor project కోసం 2003లో Karnataka industrial area development board notification జారీ చేసింది. రైతుల భూములను స్వాధీనం చేసుకున్నప్పుడు ప్రభుత్వం నష్టపరిహారం గురించి ఎటువంటి ప్రకటన చేయలేదు. కోర్టు ఆదేశాలను గౌరవించని భూసేకరణ అధికారిపై కోర్టు ఉల్లంఘన కేసు పడిన తరువాత 2019లో నష్టపరిహారం అవార్డును ప్రకటించారు. అయితే 2003 సంవత్సరంలో ఉన్న భూముల ధర ఆధారంగా ఈ అవార్డును ప్రకటించారు. దీనిని సుప్రీంకోర్టు న్యాయమూర్తులు justice BR Gavai, justice KV విశ్వనాథ్లకు చెందిన బెంచ్ తప్పుపట్టింది. 1978లో రాజ్యాంగంలోని 44వ అధికరణ సవరణ తర్వాత ఆస్తి హక్కు ప్రాథమిక హక్కు కాకుండా పోయినంత మాత్రాన ఆస్తి హక్కు పోతుందని భావించరాదని కోర్టు అభిప్రాయపడింది. ఆస్తి హక్కు ప్రాథమిక హక్కు కాకుండా పోయిన మాట నిజమే, కానీ సంక్షేమ ప్రభుత్వంలో ఆస్తి హక్కు మానవ హక్కు, రాజ్యాంగ హక్కు అని ధర్మాసనం వ్యాఖ్యానించింది. 22 సంవత్సరాల పాటు రైతులకు న్యాయంగా రావాల్సిన పరిహారం చెల్లించకుండా జాప్యం చేసి ఇప్పుడు 2003 ధరల ప్రకారం పరిహారం చెల్లిస్తే రైతులు తీవ్రంగా నష్టపోతారని కోర్టు అభిప్రాయపడింది. రైతులకు నష్టపరిహారం త్వరితంగా చెల్లించాల్సిన అవసరం గురించి జస్టిస్ గవాయ్ నొక్కి చెప్పారు. 2003 ధరల ప్రకారం నష్టపరిహారం ఇవ్వటాన్ని 2019 సంవత్సరంలో కర్ణాటక హైకోర్టులో సవాలు చేశారు. అయితే సింగిల్ జడ్జి రైతుల మొర వినలేదు. అప్పుడు వారు డివిజన్ బెంచి ముందుకు వెళ్ళారు.
ఆ తీర్పును సవాలు చేశారు. అక్కడ కూడా వారికి చుక్కెదురయ్యింది. అప్పుడు రైతులు సుప్రీంకోర్టు తలుపులు తట్టారు. Supreme court Karnataka high court single judge division బెంచ్ల తీర్పులను కొట్టివేసింది. ఇప్పటి వరకు రైతులు పరిహారం చెల్లించకపోవటానికి కర్ణాటక ప్రభుత్వ సంస్థ KIADB కారణమని సుప్రీంకోర్టు నిర్ణయించింది. ఈ కేసులో తాము భూ యజమానులకు తగిన నష్టపరిహారం చెల్లించేలా చూడటానికి రాజ్యాంగం తమకు ప్రసాదించిన ఆర్టికల్ 142ను ఉపయోగించుకుంటున్నట్టు కోర్టు పేర్కొంది. నష్టపరిహారం నిర్ణయించే తేదీని 2003 నుంచి 2019కి మార్చాలని ఆదేశించింది. 2003 నాటి ధరలు నిర్ణయిస్తే రాజ్యాంగంలోని ఆర్టికల్ 300Aను ఉల్లంఘించినట్లవుతుందని అభిప్రాయపడింది.